కోత కనమన్నట్టుగా మాట్లాడవలసిన పరిస్థితులు వస్తున్నాయి ఇక్కడ. ఏం చేస్తాం? దేవునికి స్తోత్రం.
వాక్యం అయ్యే వరకు వాక్యం అయ్యే వరకు
Praise Lord.
అసలు ఈ అయ్యగారి వయసుకి నా వయసుకి ఏమన్నా ఉందండి?
వీడియో అలా తీసేయచ్చు.
లేదు లేదు, నా తండ్రితో సమానులు.
లేదు.
నా తండ్రి గారి కంటే పెద్దవారు దానియేలు గారు. నా తండ్రితో పాటు కలిసి చాలా మీటింగుల్లో కూర్చున్నారు. కానీ ఇలాంటి పెద్దవారి మధ్యన ఆ, అయినప్పటికీ దేవాది దేవుడు నన్ను నిలబెట్టాడంటే ఇది దేవుడిచ్చిన మహా
మీ తండ్రి గారికి ఎంతండి?
కృప.
ఉచితమైన కృప.
ఆమేన్.
రెండు సంవత్సరాల వయసులో చనిపోవలసిన వాడిని ముప్పై ఐదు సంవత్సరాల వయసు వరకు నడిపిస్తున్నాడంటే ఆయన ఉచితమైన ప్రణాళిక.
కృప.
ఆ కృతజ్ఞత భావముతో నా సాక్ష్యమే ఒక పాట రాశాను, యూట్యూబ్ ఛానల్లో ఉంది.
హల్లెలూయా.
మీకు అందరు కూడా పరిచయం కూడా చేస్తాము. మన రామకృష్ణ గారు మీకు పరిచయం చేస్తారు. దేవుని స్తోత్రం. ఇంకా నా సాక్ష్యం చెప్పను, నా సాక్ష్యం ఆ పాటలో ఉంటుంది. నా ఏం రెండు పాటలు ప్రపంచాన్ని పరిచయం చేశాను, తొమ్మిది పాటలు రాశాను. రెండు పాటలే రికార్డ్ చేయడానికి దేవుడు ఓపికిచ్చాడు. ఆ, దేవుని చిత్తమైతే మూడవ సాంగ్ నా పెద్ద కుమార్తెతో పాడిస్తున్నాను. అది రికార్డ్ అవ్వడానికి రెడీగా ఉంది. కనుక నేరుగా వాక్యంలోనికి వెళ్దాం. నాకు ఇచ్చినటువంటి సమయం తక్కువ, ఇచ్చిన సమయం కంటే ముందుగానే నేను ముగిస్తాను.
పాట
మీరు ఎవరు నా ఇంకా ఎర్రగా చూడొద్దు.
పాట సాక్ష్యం,
దేవుని స్తోత్రం చెప్పండి.
వాక్యం.
ప్రభు నమ్ముకున్న వాళ్ళందరూ పరలోకం వెళ్ళరు.
ఆ, అవును,
అందరూ చెప్తున్నారా? ప్రభు నమ్ముకున్న వాళ్ళందరూ,
పరలోకం వెళ్ళరు,
పరీక్ష రాసిన వాళ్ళందరూ, నేనంటే కోపం ఉన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి.
పాస్ అవరు.
ఈ టైంలో ఎవరైనా వాక్యం వింటారా అయ్యగారు, మీకేమన్నా ఉందా అన్నట్టుగా ఎర్రగా చూస్తున్నారు కొంతమంది. అందుకు నాకు డౌట్ వస్తుంది.
అమ్మో, అలాగే.
మీ సూపుకు పర చాలా రకాల సూపులు ఉన్నాయి. చూపుల గురించి నేను మాట్లాడను. కానీ మరి నన్ను పిలిచింది సేవకులు సంపూర్ణ రాత్రి ప్రార్థనకి పిలిచారు.
ప్రార్థన.
దేని కొరకైతే పిలిచారో దాని కొరకే మాట్లాడతాను నేను.
ఆమేన్.
ఆ, కూసేటప్పుడు మేత, మేసేటప్పుడు కోత మనం ఏమాత్రమో చేయకూడదు. కనుక ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని విందాము. పరిశుద్ధ లేఖన గ్రంథములో నుండి ముచ్చటగా మూడు మాటలు, మాట తప్పను, మాట తప్పను, నిజం చెప్తున్నా. చదివే వాళ్ళు ఎవరో ఒకరే తీయండి బైబిల్, మిగతా వాళ్ళందరూ నా ముఖంగా చూడండి. గురుముఖస్య విద్య లభ్యతే అంటారు. ఆ, గనుక ఖచ్చితంగా చదివే వాళ్ళు ఎవరో, ఆ రాణి గారు చాలా స్పీడ్గా తీస్తారు నాకు తెలుసు, వడ్డాది రాణి గారు. ఆ, ఎక్కడున్నా మీదే మార్కులు బైబిల్ రీడింగ్లో.
ఆవిడే చదువు, ఆవిడే చదువుతుంది.
బైబిల్ తీయకుండా చెప్పేవారిలో దానియేలు గారు ఫస్ట్. దేవునికి స్తోత్రం. నాకు ఎక్కడ దానియేలు గారు బాగా టచ్ అయ్యారంటే రెండు వందల మంది సేవకుల మధ్యలో యాభై ఐదో కీర్తన మొత్తం అప్పచెప్పేశారు చూడకుండా. వెంటనే ఐదు వందల రూపాయలు గిఫ్ట్ ఇచ్చారు వినోద్ అబ్రహాం అయ్య గారు. గుర్తుందండి అయ్యా?
ఇరువాడండి, గిరివాడ.
అదిగో అవును, ఇరువాళ్ళలో. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. హోషేయ గ్రంథము పన్నెండో అధ్యాయం ఒకటో వచనంలో ఉన్నటువంటి మాటను చాలా జాగ్రత్తగా స్పష్టంగా చదవండి.
హోషేయ పన్నెండు.
హోషేయ గ్రంథము పన్నెండు అధ్యాయము మొదటి నుండి.
ఎఫ్రాయిము గాలిని మేయుచున్నాడు,
ఎఫ్రాయిము గాలిని మేయుచున్నాడు,
తూర్పు గాలిని వెంటాడుచున్నాడు.
తూర్పు గాలిని వెంటాడుచున్నాడు, మానక దినమెల్లా అబద్ధములాడుచు బలత్కారము చేయుచున్నాడు.
మానక దినమెల్లా అబద్ధమాడుచు బలత్కారం చేయుచున్నాడు.
చాలండి, దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఈ ఎఫ్రాయిము అనేవాడు ఎవరు? అసలు ఆ ఎఫ్రాయిము గురించి సడాలుగా మధ్యలో తీసుకొచ్చి చెప్పాం మనం. కానీ హోషేయ గ్రంథం ఒకటో అధ్యాయం నుండి పద్నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. చివరి వరకు చూస్తే టచ్ స్క్రీన్ లాగా మారిపోతాడు ఈ ఎఫ్రాయిము. ఆఖరికి చివరికి ఏమవుతాడంటే బొమ్మలతో కలిసిపోతాడు. కానీ మొదటేమో ప్రభువుకు దగ్గరగా ఉంటాడు కొంతకాలం. తర్వాత యవన కాలం వచ్చేటప్పటికి తన జీవితము ఆ, లోకానికి పాపానికి బానిసైపోతాడు. తర్వాత మరలా దేవుని వెంబడిస్తాడు. మరలా దేవునికి దూరం అయిపోయి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? మనం చదువుకున్న వాక్య భాగం ఏంటంటే తూర్పు గాలిని వెంటాడుతున్నాడు, అంతేకాదు గాలిని మేయుచున్నాడు, మ్, బలత్కారం చేయుచున్నాడు, మానకుండా అబద్ధాలు కూడా ఆడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఒక్కొక్క మాట పట్టుకోండి. ఆ ఇతను గురించి దేవుని కడుపులో వేదన కలుగుతుంది. యిర్మీయా గ్రంథం తీయండి ఒకసారి. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఇరవయో వచనం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఇరవయవ వచనం.
ఎఫ్రాయిము ఎఫ్రాయిము నాకు ఇష్టమైన కుమారుడా,
ఎఫ్రాయిము నాకు ఇష్టమైన కుమారుడా, నాకు ముద్దు బిడ్డ,
నాకు ముద్దు బిడ్డ. నేను అతనికి విరోధంగా మాట్లాడినప్పుడల్లా
నేను అతనికి విరోధముగా మాట్లాడినప్పుడల్లా అతని జ్ఞాపకము నన్ను విడవకున్నది.
అతని జ్ఞాపకము నన్ను విడవకున్నది. అతని గూర్చి నా కడుపులో చాలా వేదనగా ఉన్నది.
అతనిని గూర్చి నా కడుపులో చాలా వేదన కొన్నది. బా, చాలా చక్కని మాటలు కదండి. రెండు మాటలు పట్టుకోండి. మూడో మాట, ఈ రెండు మాటలు అయిన తర్వాత మనం నేర్చుకుందాం. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మూడో మాట కూడా చదివించేస్తే గొడవ పోతుంది. బైబిల్ మూసేసి నా ఇంక చూసి వింటారేమో అని అనిపిస్తుంది నాకు. లేకపోతే తిరగెత్తూనే ఉంటారు, రాస్తానే ఉంటారు. అర్థమవుతుందా? లేకపోతే ఇంకా ఎక్కడా దొరకలేదు కొంతమందికి, పేజీలు తిరగేస్తున్నారు. కాదు కాదు. ముప్పై ఐదవ దావీదు కీర్తన పదమూడవ చరణం చదవండి. ముప్పై ఐదవ దావీదు కీర్తన పదమూడవ చరణం.
వారు వ్యాధితో ఉన్నప్పుడు
వారు వ్యాధితో ఉన్నప్పుడు
ఆ జాగ్రత్తగా.
గో వ్యాధితో ఉన్నప్పుడు గోనె పట్టు కట్టుకుని ఉపవాసం చేత నా ప్రాణంను ఆయాసపరుచుకుంటుని, అయినను నా ప్రార్థన నెదలోనికి తిరిగి వచ్చినది.
వారు వ్యాధితో ఉన్నప్పుడు గోనె పట్ట కట్టుకుని ఉపవాసము చేత నా ప్రాణమును ఆయాసపరుచుకుంటుని, అయినను నా ప్రార్థన ఎదలోనికి తిరిగి వచ్చి అన్నది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. నేననుకోలేదే నా మీద నీకింత ప్రేమని, నేను ఊహించలేదే నా కోసం ఈ త్యాగం చేస్తావని, నేననుకోలేదే నా మీద నీకింత ప్రేమని, నేను ఊహించలేదే నా కోసం ఈ త్యాగం చేస్తావని. నీ ప్రేమకు జోహార్లు, నీ కృపలకు స్తోత్రాలు, నీ ప్రేమకు జోహార్లు, నీ కృపలకు స్తోత్రాలు, నీకై అర్పిస్తున్నా నా స్తుతి ఆరాధనలు, నీకై అర్పిస్తున్నా నా స్తుతి ఆరాధనలు. యేసయ్యా నా మంచి కాపరి, యేసయ్యా నా గొప్ప కాపరి, యేసయ్యా నా మంచి కాపరి, యేసయ్యా నా గొప్ప కాపరి. నలుదిశలా శత్రువులే నన్ను అలుముకొనగా, నలిగిన నా హృదయం నిన్ను ఆనుకొనగా. నలుదిశలా శత్రువులే నన్ను అలుముకొనగా, నలిగిన నా హృదయం నిన్ను ఆనుకొనగా. శత్రువుల ఎదుటే భోజనము పెట్టావు, శత్రువుల ఎదుటే భోజనము పెట్టావు. నూనెతో నా తలనంటి నా గిన్నె నింపావు, నూనెతో నా తలనంటి నా గిన్నె నింపావు. నీ ప్రేమకు జోహార్లు, నీ కృపలకు స్తోత్రాలు, నీ ప్రేమకు జోహార్లు.